హలో ఎవ్రీవన్, ఉసిరికాయల సీజన్ వచ్చేసింది. అందుకే ఈరోజు మీకు నేను ఉసిరికాయ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే అబ్బబ్బా. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. సో ముందుగా ఇడ్లీ పాత్ర తీసుకోవాలండి. నార్మల్గా ఇడ్లీలు ఎలా స్టీమ్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలన్నమాట. సో ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని అందులోని నేను ఒక్కొక్క దాంట్లో మూడేసి ఉసిరికాయలు పెట్టుకున్నాను. అలాగే ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు. ఈ పచ్చడి స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు రెండు బాగా స్టీమ్ అయిపోయి ఇప్పుడు ఇది తీసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లగైన తర్వాత ఇలా ఉసిరికాయ లోపల పిక్కు ఉంటుంది కదా, అది తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే అన్ని ఉసిరికాయల లోపల పిక్కలు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పచ్చిమిరపకాయలు కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ ఉసిరికాయ ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం బరగ్గా, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. మిక్సీ చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి అంతే అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత పౌడర్ చేసుకోవాలి. నేను ఇక్కడ దంచిన దాంట్లో వేసుకొని దంచుకున్నానండి. మిక్సీ జార్లో కొంచెం అయితే పౌడర్ అవడం కొంచెం కష్టం కదా, ఇలా అయితే ఈజీగా అయిపోతుందన్నమాట. ఒక్క రెండు నిమిషాలు దంచుకుంటే సరిపోతుందండి, మెత్తగా పౌడర్ లాగా అయిపోద్ది. మరీ మెత్తగా కూడా చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం బరగ్గా ఉన్నా సరిపోతుందన్నమాట. సో ఇలా ఒక్క రెండు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా బరగ్గా బాగా పౌడర్ లాగా అయిపోయింది కదా. సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలోని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. పల్లి ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పిడికుడు వెల్లుల్లి వేసుకోండి. అంటే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. అలాగే పిడికుడు కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు చాలా వేసుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఉసిరికాయది, అదంతా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, కారం ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. పచ్చడికి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఉప్పు కారం రెండు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మనం పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా ఆవాలు ఇంకా మెంతులు, అదొక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని చింతపండు నీళ్ళు వేసుకోవాలి. ఆల్రెడీ మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. అంతేనండి, ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.